హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అయితే ఇవాళ ఏంటంటే చాలా సింపుల్గా టేస్టీగా త్వరగా చేసుకునే రోటీ పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. పల్లీలు రోటీ పచ్చడి చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నోటికి ఏమీ తినాలనిపించలేనప్పుడు ఇలా స్పైసీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. కావాల్సినవండి పల్లీలు, అలాగే ఎండుమిర్చి. మనకు స్పైసీ అంటే ఎంత కారం అయితే తీసుకోగలరో అంత. నేనైతే 10 ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్. ఇప్పుడు ఎలా చేయాలో చూసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ముందుగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే లోపల దాకా బాగా వేగుతాయి. పచ్చడి మరింత టేస్ట్గా అయితే ఉంటుంది. మనం హైలో పెట్టి వేయించుకున్నాం అనుకోండి, అస్సలు అంటే అస్సలు బాగోదు, పచ్చి స్మెల్ అయితే వస్తుంది. ఎందుకంటే పైన వేగుతాయి కానీ లోపలైతే అస్సలు వేగవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆయిల్ అయితే వేయలేదండి, ఇది మామూలుగా డ్రై ఫ్రై అయితే చేస్తున్నాను. ఆయిల్ అయితే అసలు వేయలేదు. కొంతమంది ఆయిల్లో కూడా వేయించుకుంటారు. నేనైతే ఈ పచ్చళ్ళు ఎప్పుడు కూడా నేను మామూలుగానే చేస్తాను, ఆయిల్ అయితే అసలు యూజ్ చేయను. ఒక్కొక్కసారి ఎప్పుడో కొత్తిమీర పచ్చడి అలాంటివి ఏమైనా చేసినప్పుడు మాత్రం లైట్గా ఆయిల్ అయితే వేస్తాను. పల్లీల పచ్చడికి అయితే అసలు ఆయిల్ యూజ్ చేయనండి.
చూడండి, పల్లీలు అయితే వేగిపోయినాయి. చూస్తున్నారా? ఈ విధంగా మరీ మాడిపోకూడదు, అలానే వేగకుండా ఉండకూడదు. ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడైతే బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు పల్లీల్ని ప్లేట్లోకి వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి చల్లారితే తొందరగా పొట్టు అనేది వచ్చేస్తుంది. ప్లేట్లో వేసుకున్నాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి కూడా ఆయిల్ వేయకుండానే వేపిస్తున్నానండి. బాగా వేయించుకోవాలి. అస్సలు అంటే అసలు మాడకూడదు. ఈ విత్తనాలు ఉన్నాయి కదా, ఇవి అసలు మాడకూడదండి. మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేటట్టు చూసుకుని జాగ్రత్తగా వేపించుకోవాలి. ఎండుమిర్చి మాడిందంటే అసలు అంటే అసలు బాగోదు. సిమ్లో పెట్టుకుని బాగా వేపించుకోవాలి. ఎండుమిర్చి వేగాయండి. జీలకర్ర వేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, అస్సలు పెద్ద టైం ఏమి పట్టదు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. నార్మల్గా ఎప్పుడు తినే రైస్ కన్నా ఈ పచ్చడితో అయితే ఇంకొక ముద్ద ఎక్కువగా తింటారు, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో చూసి లైక్ అయితే చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మర్చిపోకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి. మిక్సీ జార్లోకి తీసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇప్పుడు నిమ్మ సైజ్ అంతా చింతపండు అండి. చూస్తున్నారా, అన్నీ మిక్సీ జార్లోకి వేసేసాను. ఇప్పుడైతే వాటర్ వేయకుండా పేస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారా, వాటర్ వేయకుండా ఈ విధంగా బరగ్గా పట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా పొట్టు తీసుకుని వాటిని కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారా, పల్లీలకైతే పొట్టు తీసేసాను. అన్నీ తీయకూడదండి, కొంచెం ఉంచుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం.
చూస్తున్నారా? ఫైనల్గా అయితే పచ్చడి రెడీ. ఎంత బాగుందో చూసారా? ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. మామూలుగా అయితే రోట్లో వేసుకున్నప్పుడు ఉల్లిపాయని కచ్చపిచ్చ దంచాలండి. రోట్లో దంచితే ఇంకా టేస్ట్ ఉంటుంది. అయితే మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇలా ముక్కల కింద కట్ చేసి వేసాను. వాటర్ అనేది మీకు పచ్చడి పట్టుకునేటప్పుడు వాటర్ అసలు వేయకూడదు. ఫస్ట్ అయితే మామూలుగానే మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకుంటూ మధ్య మధ్యలో చాలా తక్కువ వాటర్ వేసుకోవాలి. చట్నీలాగా లూజ్గా కాదు, మన రైస్లో తినడానికి కాబట్టి ఈ విధంగా టైట్గా ఉండాలండి. చూస్తున్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్లో వేసుకుని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. రైస్ అయితే వేసుకున్నా. ఇప్పుడు పచ్చడి. ప్లేట్లో రైస్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తా. చాలా అంటే చాలా బాగుందండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. అబ్బా, ఎంత బాగుందో తెలుసా? చాలా సింపుల్గా చేసుకున్నాం, అలాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి.